అందరికీ నమస్కారం అండి. ధనుర్మాసం వచ్చిందంటే చాలు ప్రతి వైష్ణవాలయము, ప్రతి ఇల్లు కూడా తిరుప్పావై గానంతో మారుమోగిపోతుంది. అసలు ఈ తిరుప్పావైని రచించింది ఎవరు? సాక్షాత్తు భూదేవి అంశ అయిన ఆ తల్లి ఒక సాధారణ మానవ కన్యగా ఈ భూమి మీద ఎందుకు అవతరించింది? ఆ శ్రీరంగనాథున్నే పెళ్లాడాలని ఆమె ఎందుకు కోరుకుంది? ఈరోజు మన వీడియోలో భక్తికి ప్రేమకు నిలువుటద్దమైనటువంటి గోదాదేవి తల్లి పూర్తి కథను, ఆ తల్లి రాసినటువంటి అద్భుతమైన పాసురాల వెనుక ఉన్న పరమార్థాన్ని సరళంగా తెలుసుకుందాము. వీడియోను చివరి వరకు చూడండి. ఎందుకంటే రామానుజాచార్యులు గోదాదేవికి అన్నయ్య ఎలా అయ్యారో తెలిపే ఒక అద్భుతమైనటువంటి సంఘటన ఇందులో ఉంది. త్రేతాయుగంలో జనక మహారాజుకు సీతమ్మ తల్లి ఎలాగైతే భూమిని దున్నుతుండగా దొరికిందో, కలియుగంలో తమిళనాడులోని శ్రీ విల్లిపుత్తూరులో శ్రీ విష్ణు చిత్తుల వారికి తులసి వనం కోసం మట్టి తవ్వుతుండగా ఒక ఆడబిడ్డ దొరికింది. ఆమె భూమి నుంచి లభించింది కాబట్టే ఆమెకు గోదాదేవి అని పేరు పెట్టారు. గోదాదేవి అంటే భూమి నుంచి ఉద్భవించినది అని అర్థము. ఆ దంపతులిద్దరూ కూడా గోదాదేవి అమ్మవారిని ఎంతో ప్రేమగా పెంచుకోసాగారు. విష్ణు చిత్తుల వారు గొప్ప విష్ణు భక్తుడు. ఆయన ప్రతిరోజు కూడా వటపత్ర సాయికి మాలలు కట్టి సమర్పించేవారు. గోదాదేవికి చిన్నప్పటి నుంచి స్వామివారి పైన విపరీతమైన ప్రేమ పెంచుకుంది. ఎంత ప్రేమ అంటే మానవ మాత్రలను ఎవరినీ కూడా పెళ్లి చేసుకోను అని శపథం చేసింది. ఇక్కడే ఒక అద్భుతమైనటువంటి సంఘటన జరిగింది. తండ్రి దేవుడి కోసం కట్టిన పూలదండలను గోదాదేవి ఎవరికీ తెలియకుండా తన మెడలో వేసుకొని అద్దంలో చూసుకొని, ఈ మాల స్వామికి సరిపోతుందా, నేను స్వామికి తగిన దాననేనా అని మురిసిపోయేది. ఆ తరువాత ఆ దండను తీసి మళ్ళీ బుట్టలో పెట్టేది. తండ్రి తెలియక ఆ దండనే దేవునికి సమర్పించేవాడు. ఒకరోజు ఇదంతా కూడా విష్ణు చిత్తుడు చూశాడు. అమ్మా, ఎంత అపచారం చేశావమ్మా, దేవుడికి ఇవ్వవలసిన దండను నువ్వు వేసుకుంటావా అని కోప్పడ్డారు. ఆ రోజు దేవుడికి మాల వేయలేదు. కానీ ఆ రోజు రాత్రి స్వామివారు విష్ణు చిత్తులకి కలలో కనిపించారు. ఈరోజు ఎందుకు మాల వేయలేదు అని అడిగారు. అప్పుడు విష్ణు చిత్తుల వారు తన కూతురు చేసినటువంటి విషయాన్ని చెప్పారు. అప్పుడు స్వామివారు అన్నారు, విష్ణు చిత్త, గోదా ధరించిన మాలలే నాకిష్టం. ఆమె ప్రేమతో వేసుకున్న దండలో ఒక సువాసన ఉంది, నాకు ఇకపై అవే కావాలి అని చెప్పారు. అప్పటి నుంచి ఆమె పేరు ఆముక్త మాల్యదగా పిలువబడుతుంది. ఆముక్త మాల్యద అంటే తాను ధరించి ఇచ్చిన మాల అని అర్థము. గోదాదేవికి వయసు పెరిగే కొద్దీ కృష్ణుడి పైన ప్రేమ పిచ్చిగా మారిపోయింది. ద్వాపర యుగంలో గోపికలు కృష్ణుడి కోసం చేసిన కాత్యాయని వ్రతాన్ని ఈమె శ్రీ విల్లిపుత్తూరులోనే చేయాలనుకుంది. గోదాదేవి అమ్మవారు విల్లిపుత్తూరునే రేపల్లెగా, అక్కడ ఉన్న ఆలయాన్ని నందగోపుని భవనంగా, తన చెలికత్తెలను గోపికలుగా భావించింది. ఆ భావనలో నుంచి పుట్టిందే తిరుప్పావై. ధనుర్మాసంలో ముప్పై రోజుల పాటు రోజుకొక పాశురం చొప్పున ముప్పై పాసురాలను రచించింది. ఈ పాసురాలలో భక్తి మాత్రమే కాదు, లోకజ్ఞానం కూడా ఉంది. నిద్రపోతున్న వారిని లేపడము, పాపాలను పోగొట్టడము, చివరికి స్వామివారి అనుగ్రహం కోరడం, ఇవన్నీ ఇందులో ఉంటాయి. స్వామి, మాకు నగలు వద్దు, సంపదలు వద్దు, ఏడు జన్మాలు నీకు సేవ చేసుకునే భాగ్యం ఇవ్వు, మా కోరికలన్నీ నీ మీదే ఉండేలా చూడు అని వేడుకునేది. ఇలా స్వామివారు సేవ చేస్తూ గోదాదేవి అమ్మ జీవితం గడుస్తూ ఉంది. విష్ణు చిత్తుల వారు గోదాదేవికి పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. కానీ గోదాదేవికి మానవులను పెళ్లి చేసుకోవడం అసలు ఇష్టం లేదు. ఆ శ్రీరంగనాథుడే నా భర్త అని ఖచ్చితంగా చెప్పేసింది. తండ్రికి ఏమి చేయాలో కూడా అర్థం కాలేదు. అప్పుడు సాక్షాత్తు శ్రీరంగనాథుడు ఆలయ అధికారులకు విష్ణు చిత్తుల వారికి కలలో కనిపించి, గోదాదేవిని పెళ్లి కూతురులా అలంకరించి శ్రీరంగానికి తీసుకురండి, నేను ఆమెను స్వీకరిస్తాను అని ఆదేశించాడు. అద్భుతమైనటువంటి రాజలాంఛనాలతో, మేళతాళాలతో గోదాదేవిని పల్లకిలో శ్రీ విల్లిపుత్తూరు నుంచి శ్రీరంగానికి తీసుకువచ్చారు. ఆమె గర్భగుడిలోకి వెళ్ళి శ్రీరంగనాథుని పాదాలను తాకగానే అందరూ చూస్తుండగానే ఒక గొప్ప జ్యోతిగా మారి స్వామివారిలో ఐక్యమైపోయింది. భౌతిక శరీరంతోనే స్వామివారిని చేరిన గొప్ప పతివ్రత గోదాదేవి అమ్మవారు. ఈ కథలో మరొక ఆసక్తికరమైన విషయం ఉంది. గోదాదేవి కాలం నాటికి రామానుజాచార్యుల వారికి చాలా వ్యత్యాసం ఉంది. కానీ రామానుజాచార్యుల వారు గోదాదేవికి అన్నయ్య ఎలా అయ్యారు? ఇప్పుడు తెలుసుకుందాము. ఒకరోజు గోదాదేవి శ్రీకృష్ణుని ప్రార్థిస్తూ, స్వామి, నువ్వు నన్ను స్వీకరిస్తే నీకు వంద కుండల నిండా చక్కెర పొంగలి, వంద కుండల నిండా వెన్నను సమర్పిస్తాను అని మొక్కుకుంది. కానీ ఆమె స్వామిలో ఐక్యమైపోవడం వల్ల ఆ మొక్కు తీర్చలేకపోయింది. శతాబ్దాల తరువాత వచ్చిన రామానుజాచార్యులు గోదాదేవి పాశురాలను చదివి ఆమె తీర్చలేకపోయిన ఆ మొక్కును గమనించారు. వెంటనే తానే దగ్గరుండి వంద కుండల నిండా పాయసము, వంద కుండల వెన్నను స్వామికి సమర్పించారు. ఆ తరువాత ఆయన శ్రీ విల్లిపుత్తూరు వెళ్ళిపోయిన తరువాత గోదాదేవి విగ్రహం నుంచి అన్న అన్న పిలుపు వినిపించిందంట.
తన మొక్కును తీర్చినందుకు రామానుజాచార్యుల వారును ఆమె అన్నయ్యగా స్వీకరించింది. అందుకే రామానుజులను గోదాగ్రజ అని పిలుస్తారు. విన్నారు కదండి కథను. కేవలం భక్తి, ప్రేమ అనే రెండు గుణాలతో ఒక సాధారణమైన బాలిక దైవంగా మారి పూజలు అందుకుంటుంది. ఎవరైతే ఈ తిరుప్పావైని, గోదాదేవి కథను వింటారో, చదువుతారో వారికి శ్రీమన్నారాయణుడి యొక్క కరుణ, ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ ధనుర్మాసంలో మనము ఆ తల్లిని స్మరించుకుందాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో జై గోదాదేవి అని టైప్ చేయండి. ఈ ఆధ్యాత్మిక విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వం శ్రీకృష్ణార్పణం. మీరేదైనా సలహాలు, సూచనలు ఇవ్వాలనుకుంటే కామెంట్స్ రూపంలో చెప్పండి.